హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారండి, పీతలు కనబడుతున్నాయి కదా మీకు, తెల్ల పీతలు. ఈరోజు ఏమో కానీ మరి చాలా ఎక్కువగా ఉన్నాయండి పీతలు. రేవు మొత్తం పీతలే ఉన్నాయి. తెల్ల పీతలు చూడండి మొత్తం ఎంత ఉన్నాయో. ఇంకా ముందుకైతే మరి బాగా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. నీరు ఎక్కువ వస్తుంది కానీ పీతలు మొత్తం హెవీగా ఉన్నాయి. ఎందుకంటే కెరటాలు కూడా పైకి వచ్చాయండి బాగా పైకి వచ్చేయడం వల్ల కన్నాలు ఉన్న పీతలు కూడా బయటకు వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఎక్కువ ఉన్నాయి పీతలు. చూడండి, చివరికి మొత్తం అంతా కూడా అవి పీతలే. ఎవరైనా మనుషులు వచ్చినప్పుడు మన తినగా ఉన్న పీతలు ఏమో లోపలికి వెళ్ళిపోతాయి సముద్రంలో, కెరటాల్లోకి. కొంచెం పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పైకి వస్తాయి. చూడండి, మొత్తం చివరి వరకు మొత్తం అంతా పీతలే ఉన్నవి. మేము ఎప్పుడు కూడా చూడలేదండి ఇన్ని ఎక్కువ పీతలు. ఉండేవి కానీ బాగా తక్కువ ఉండేవి. కెరటాలు బాగా ఎక్కువ ఉండడం వల్ల బాగా దగ్గరకు వచ్చేస్తున్నాయి కెరటాలు. కన్నాలు ఉన్న పీతలు కూడా బయటకు వచ్చేసాయి అన్నమాట. ఇవి తెల్ల పీతలు అంటారండి వీటిని. తెల్ల పీతలు వండుకుంటే బాగానే ఉంటాయండి ఎగిరి పెట్టుకుంటేనే, కానీ బాగా వేడి ఎక్కువ అన్నమాట, వేడి చేస్తుంది. ఇవి ఎవరో కానీ పట్టరండి, ఎప్పటికప్పుడు పడుతూ ఉంటారు అంతే. సింపుల్ పట్టడం ఏం లేదండి, చిన్న వల పట్టుకుని ఆ కెరటాలు వేస్తే మొత్తం నీళ్ళు పడిపోతాయి వెళ్ళి. అప్పుడు ఎప్పుడో చూసాం పట్టడం, సరిగ్గా పట్టుకోవి, ఎప్పుడైనా అయితేనే పడతారు అనమాట ఎవరో తిన్నోళ్ళు. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం అన్ని పీతలే. చూడండి ఎన్ని ఉన్నాయో. బ్రిడ్జ్ చూస్తున్నారు కదండి, ఆ బ్రిడ్జ్కి కెరటాలు ఆ స్తంభాల దగ్గర పడేది ముందు. ఇప్పుడు చూడండి అంత లోపల అయిపోయింది బ్రిడ్జ్, అంటే అంత ముందుకు వచ్చింది అన్నమాట సముద్రం. చూస్తున్నాం కదా పీతలు, లెక్క పెట్టలేని పీతలు ఉన్నాయి సముద్రంలో ఉన్నవి. కెరటాల కన్నాల్లో ఉన్న పీతలు కూడా బయటకు వచ్చాయి. అవి ఇవి కలిపి చూడండి మొత్తం అంతా ఎలా ఉందో, జాతరలా ఉంది పీతలు. చూడండి, ఇక్కడైతే మరీ ఎక్కువ ఉన్నాయి, మొత్తం గుంపులు కడిసి. చూడండి, ఇక్కడ గుంతలో పీత వెళ్ళిపోయింది, చిన్న గోతులో కప్పడిపోయింది, తీస్తుంది చూడండి. చూడండి పెద్ద పీత.
మీరు చూస్తున్నట్టు దీనికి మూడు కాళ్ళు లేవండి. అది గోర్లు, మూడు గోర్లు లేవు. అందుకే నేను నల్లగా పరిగెట్టలేక ఆ గోతులో ఇరుక్కుపోయింది. చూడండి. చూడండి, ఇటు సైడ్ రెండే ఉన్నాయి గోర్లు, మూడు గోర్లు మిస్సింగ్. అందుకని పరిగెట్టలేక ఆ గోతులో దాక్కుంది. పెద్ద పీత అండి. చూడండి, వదిలేద్దాం ఇంకా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.